భారీ పేలుడు శబ్దాలకు కూడా కొంతమందికి hearing లాస్ అవుతారు అని అంటారు.
అవును. అవును.
మనం మామూలు క్రాకర్స్ పేల్చినప్పుడు కొంతమందికి, కొంతమందికి ఏమో ఈ మెషిన్స్ దగ్గర వర్క్ చేసేటోళ్లకు అక్కడ కూడా విన్నాను నేను.
అవును. అవును. సో అలాంటి వాళ్ళకు కూడా ప్రాబ్లం అనేది వచ్చే ఛాన్స్ ఉంటుంది. అదే నేను చెప్పింది అకౌస్టికల్ ట్రామా అంటారు. ఫిజికల్ ట్రామా ఉండొచ్చు, అకౌస్టికల్ ట్రామా ఉండొచ్చు.
Yeah yeah.
So sudden exposure to the loud noise, సడన్గా ఏదైనా లౌడ్ నాయిస్కి ఎక్స్పోజ్ అయినట్లయితే ఆ ఛాన్స్ అనేది ఉంటుంది.
ఇది డివైస్ని ఎట్లా surgery చేసి ఎలా పెడతారు, అసలు ఎంత ఉంటుంది డివైస్?
బేసిక్గా డివైస్ ఎలా ఉంటుంది అని అంటే ఈ విధంగా ఉంటుందండి. ఇది డివైస్. సో దీనిలో ఏంటంటే 2 పార్ట్స్ ఉంటాయి. ఒకటి వచ్చేసి ఇంటర్నల్గా ఉంటుంది, లోపల ఉండే పార్ట్ surgery చేసి లోపల పెట్టేస్తారు, బయటకు కనిపించదు.
లోపల ఉండిపోతుంది.
ఇది మనకి లోపల స్ట్రక్చర్ చెవి ఈ విధంగా ఉంటుంది.
ఎక్కడ పెడతారు అది?
చెవి వెనకాల ఇక్కడ చిన్న ఇన్సిషన్ ఇస్తారు, కట్ చేస్తారు అనమాట.
ఆహా.
అరౌండ్ 5 సెంటీమీటర్స్ కట్ చేసి ఈ భాగం ఇక్కడ ఫిక్స్ అవుతుంది అనమాట.
ఓహో.
సో ఇక్కడ ఫిక్స్ చేసి ఈ వైర్ ఏదైతే ఉంటుందో దీన్ని ఎలక్ట్రోడ్ యారే అంటారు. ఈ ఎలక్ట్రోడ్ యారేని ఇక్కడ నుండి తీసుకొచ్చి ఈ మిడిల్ ear నుండి, ఇది కాక్లియా అంటారు, ఇది కాక్లియా.
ఓకే.
సో ఈ కాక్లియా లోపల ఈ భాగం లోపల ఆ ఎలక్ట్రోడ్ యారే ఏదైతే ఉంటుందో ఇంప్లాంట్లో, cochlear ఇంప్లాంట్లో ఉండే భాగం ఏదైతే ఉంటుందో ఈ ఎలక్ట్రోడ్ యారే దీని లెంత్ ఎంత ఉంటుందంటే హార్డ్లీ ఒక 1.5 సెంటీమీటర్ ఉంటుంది అంతే.
ఇక్కడ కనెక్ట్ చేస్తారా?
సో ఆ 1.5 సెంటీమీటర్ దీని లోపలికి పెడతారనమాట. పెట్టినప్పుడు ఏం చేస్తారంటే బయట నుండి వచ్చే శబ్దాన్ని ఏదైతే ఉంటుందో ఇది ప్రాసెసర్, ఈ ఉండే బయట ఉండే ప్రాసెసర్ ఏంటంటే ఈ విధంగా పెట్టుకుంటారనమాట పేషెంట్. సో surgery తర్వాత ఈ విధంగా వస్తుంది. సో ఇదేం చేస్తుంది అని అంటే బయట ఉండే సౌండ్స్ని పికప్ చేసుకుంటుంది. నేను మాట్లాడుతున్నాను, ఆ మాట్లాడుతున్నది ఇది తీసుకుంటుంది. తీసుకొని ఆ వచ్చిన ఎనర్జీని ఏం చేస్తుందంటే ఎలక్ట్రికల్ ఎనర్జీగా కన్వర్ట్ చేస్తుంది. కన్వర్ట్ చేసి ఈ కాయిల్ ద్వారా లోపల ఉన్న ఇంప్లాంట్కి ఇస్తుంది. సో ఈ రెండింటి మధ్యలో స్కిన్ ఉంటుంది. సో దీనికి ఒక మ్యాగ్నెట్ ఉంటుంది, దీనికి ఒక మ్యాగ్నెట్ ఉంటుంది.
ఆహా, మ్యాగ్నెట్ ఉంటుంది.
ఈ మ్యాగ్నెట్ ద్వారా ఈ రెండింటిని అంటుకుంటాయి అన్నమాట.
ఓకే,
సో ఈ మ్యాగ్నెట్ ద్వారా అంటుకొని ఈ వచ్చిన సిగ్నల్ని లోపల ఇంప్లాంట్కి ఇస్తుంది.
అర్థమైంది.
సో ఆ ఇంప్లాంట్ ఏం చేస్తుంది అని అంటే లోపల బయట నుండి వచ్చిన సిగ్నల్ని తీసుకొని ఈ ఎలక్ట్రోడ్ ద్వారా ఈ కాక్లియాలో ఉన్న నర్వ్ ఫైబర్స్కి ఇస్తుంది. సో జనరల్గా నేను ఇంతకుముందుకు ఏదైతే నేను 90% లాస్ అని చెప్పానో ఆ ప్రాబ్లం ఎక్కడ ఉంటుంది అని అంటే ఇన్నర్ ఇయర్లో ఉంటుంది, కాక్లియా లోపల చాలామందికి. సో ఎప్పుడైతే ఇది డ్యామేజ్ అవుతుందో, డ్యామేజ్ 90% అయినప్పుడు ఈ నర్వ్ ఫైబర్స్ అనేది స్టిమ్యులేట్ కావు. సో నర్వ్ ఫైబర్స్ స్టిమ్యులేట్ కానప్పుడు ఈ బయట ఉండే ఎలక్ట్రోడ్ నుండి వచ్చే కరెంట్ ఏదైతే ఉంటుందో ఈ కాక్లియా చేయాల్సిన పని ఇది చేసి దీని నుండి కరెంట్ని నర్వ్ ఫైబర్స్కి ఇస్తుంది.
దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా, అంటే మ్యాగ్నెట్ పెడతారు కదా దానివల్ల కావచ్చు, లేదు అంటే ఏదైనా యాక్సిడెంట్ అయినప్పుడు surgery అయిన చోట ఏమైనా తాకినా, లేదు అంటే అవి ఏమన్నా కట్ అయిపోయినా అట్లాంటివి ఏమన్నా?
ఓకే, సో జనరల్గా ఎలా ఉంటుంది అని అంటే ఇప్పుడు ఈ cochlear ఇంప్లాంట్ surgery అనేది చాలా సేఫ్ surgery. ఇప్పుడు మిగతా మెడికల్స్ వాటితో పోలిస్తే ఇది దాదాపుగా 99% సక్సెస్ రేట్ ఉంటుంది. అంటే 100లో 1% మాత్రం ఛాన్సెస్ ఉంటుంది.
అదే అదే అది డిపెండ్స్ పేషెంట్ మీద.
సో అది ఏదైనా డిపెండ్స్ పేషెంట్. ఇప్పుడు మేము surgery అవుతుంది, ఇప్పుడు అంతెందుకంటే ఒక చిన్న కట్ అయింది అనుకోండి, చేయితో బ్లేడ్తో కట్ అయింది అనుకోండి, అజాగ్రత్తగా ఉంటే ఏమైంది, అది ఇన్ఫెక్షన్ పెద్దగా అవుతుంది.
కరెక్ట్.
ఇన్ఫెక్షన్ పెద్దగా దాన్ని అలానే వదిలేసామనుకోండి, కొన్ని రోజుల తర్వాత చెయ్యే తీసేయమని చెప్పొచ్చు. అటువంటిది మనం ఇక్కడ ఒక ఇన్సిషన్ ఇస్తాం కాబట్టి, ఒక చిన్న కట్ చేసి surgery చేస్తారు కాబట్టి ఇనీషియల్గా ఫస్ట్ ఫ్యూ డేస్ కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. ఆ ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్సెస్ అనేది ఉంటుంది. సో ఆ ఇన్ఫెక్షన్ ఛాన్స్ ఎంత అంటే లెస్ దెన్ వర్స్ మనం ఎగ్జాక్ట్లీ మన కోవిడ్ టైంలో ఏవైతే జాగ్రత్తలు తీసుకున్నామో, మనిషికి కొంచెం దూరంగా ఉండడం, ఎప్పుడు ఫ్రెష్ ఎప్పుడు శానిటైజర్స్ వాడుకొని చేతులు అంతా శుభ్రంగా ఉంచుకోవడం, అలాంటిది కొంచెం కేర్ఫుల్గా ఉండాలి.
పోస్ట్ ఆపరేటివ్ తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకోవాలి. అదే ఎక్కడ పడితే అక్కడ ఎక్స్పోజ్ అవ్వకుండా.
ప్లస్ దాంతోపాటు కొంతమందికి ఎలక్ట్రానిక్ ఇష్యూస్, అంటే ఇప్పుడు మనం ఏదైనా సరే ఎలక్ట్రానిక్ డివైస్ ఉందనుకోండి, దానికదే పాడయ్యే ఛాన్స్ ఉంటుంది. కాకపోతే ఏంటి అంటే డివైస్ సెలెక్ట్ చేసుకున్నప్పుడు బెటర్ డివైస్ సెలెక్ట్ చేసుకోవాలి, అది ఇంపార్టెంట్. ఇందులో కూడా చాలా మోడల్స్ ఉంటాయి, చాలా కంపెనీస్ ఉంటాయి.
ఓకే ఓకే
సో దాన్ని బట్టి ఏ డివైస్ సెలెక్ట్ చేసుకుంటామనేది చాలా ఇంపార్టెంట్.
ఓకే.
సో అందులో బెటర్ డివైస్ సెలెక్ట్ చేసుకున్నాం అనుకోండి, సో దాదాపుగా కొన్ని కంపెనీస్ కొన్ని మోడల్స్ వచ్చేసి ఫెయిల్యూర్ రేట్ 1000లో 1-2 ఉంటుంది, అంటే 0.18% ఫెయిల్యూర్.
అంతే అంతేలేండి. అప్పుడు
సో 0.18 అంటే 1000 మంది చేస్తే 1-2 సర్జరీస్ ఫెయిల్ అయ్యే ఛాన్స్ అంతే.
ఫెయిల్ అయితే.
సో చాలా రేర్గా జరుగుతుంది అది. సో సెలక్షన్ అప్పుడు కొంచెం కేర్ఫుల్గా ఉండాలి అంతే.